బీర్బల్ కథ రాజముద్రిక ప్రభావం. ఆస్థానంలోని ప్రముఖులందరిలోకి బీర్బల్ పట్ల అక్బర్ చక్రవర్తి అమిత ఆదరాభిమానాలు కనబరిచేవాడు. సమయస్ఫూర్తి గల చతురోక్తులతో, వినోదాత్మకమైన కథలతో బీర్బల్ తరచూ చక్రవర్తికి వినోదం కలిగించేవాడు. అలా ఒకనాడు బీర్బల్ చక్కని హాస్యోక్తితో అక్బర్ చక్రవర్తిని కడుపుబ్బా నవ్వించాడు. పకపకా నవ్విన అక్బర్, చాలా చక్కగా చెప్పావు బీర్బల్, నీ హాస్య చతురత అమోఘం, తెలివితేటలు అద్భుతం అంటూ మెచ్చుకున్నాడు. అవి సహజ సిద్ధంగా వచ్చినవి ప్రభు. మన ఉభయుల మధ్య ఉన్న తేడా కూడా అదే కదా షెహన్షా. తమరు చక్రవర్తి కుమారులు, తండ్రి అనంతరం తమరు చక్రవర్తులయ్యారు. తమ అధికారం, శక్తి తమ సొంత ప్రయత్నాల కారణంగా వచ్చినవి కావు. నా శక్తి నా లోపల నుంచి వస్తుంది, తమ శక్తి వెలుపల నుంచి వస్తుంది షెహన్షా అన్నాడు బీర్బల్ గొప్పగా. వెలుపలి నుంచా అన్నాడు చక్రవర్తి కాస్త తీవ్రంగా. నా తెలివితేటలను ఎవ్వరూ అపహరించలేరు. రాజ్యాధికారం అలా కాదు కదా. రాజముద్రికలు, ఉంగరాలు చక్రవర్తులకు గల శక్తిని గురించి, అధికారాలను గురించి ప్రపంచానికి చాటుతాయి అన్నాడు బీర్బల్. నీ మాటలోని నిజాన్ని ప్రత్యక్షంగా నిరూపించు, లేకుంటే కఠిన శిక్ష తప్పదు అన్నాడు అక్బర్ ఆవేశంగా నిట్టూరుస్తూ. బీర్బల్ వినయంగా వంగి నమస్కరించి చిన్న నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి అతను ఆ విషయం గురించి ఆలోచిస్తూ చాలాసేపు గడిపాడు. ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చి ఇది తప్పక పనిచేస్తుంది అనుకుని నిద్రకు ఉపక్రమించాడు. మరునాడు ఎప్పటికిలాగే బీర్బల్ సభకు హాజరయ్యాడు. చక్రవర్తి అతడి అభిప్రాయాలను సావధానంగా వింటూ నెమ్మదిగా మాట్లాడాడు. బీర్బల్ కూడా మామూలుగానే చతురోక్తులు విసురుతూ చక్రవర్తితో సహా సభలోని వారందరినీ నవ్వించటానికి ప్రయత్నించాడు. చక్రవర్తి నవ్వడానికి ప్రయత్నించాడు, కానీ అంతకు ముందున్న సహజ స్పందన కనిపించలేదు. పరస్పరం నిర్లిప్తంగా గౌరవించుకున్నప్పటికీ ఒకరినొకరు డేగ కళ్లతో చూసుకోసాగారు. అలాగే పక్షం రోజులు గడిచిపోయాయి. అక్బర్ చక్రవర్తి ఏ రోజు ఏం చేస్తాడన్నది బీర్బల్కు బాగా తెలుసు. భద్రతా ఏర్పాట్లు, ప్రజల స్థితిగతులు ఎలా ఉన్నాయో స్వయంగా తెలుసుకోవడానికి చక్రవర్తి వారానికోసారి రాత్రుల్లో మారువేషంలో రాజధాని నగర సంచారానికి వెళ్ళేవాడు. అలాంటి సమయాలలో ఆయన ధరించే వేషాలు చాలా సహజంగా, అస్సలు గుర్తుపట్టలేని విధంగా ఉండేవి. అందుకు ముఖ్య కారకుడు అషారఫ్ అనే చక్రవర్తి విశ్వాసపాత్రుడు. వివిధ వేషాలు తీర్చిదిద్దడంలో సిద్ధహస్తుడు. అందుకు అతడు రకరకాల కృత్రిమ శిరోజాలంకరణలు, మీసాలు, గడ్డాలు, దుస్తులు, రంగులు, కుంచెలు ఉపయోగించేవాడు.
అలంకరణ సహజ సిద్ధంగా ఉండటానికి అషారఫ్ బీర్బల్ నుంచి అప్పుడప్పుడు సూచనలు, సలహాలు, చిట్కాలు అడిగి తెలుసుకునేవాడు. అందువల్ల రాజు నగర సంచారానికి ఏ వేషంలో వెళ్లేది బీర్బల్కు ముందుగానే తెలిసిపోయేది. ఒక శనివారం ఉదయం ఇంటికి వచ్చిన అషారఫ్ను చూడగానే, తెల్లవారక ముందే వచ్చావేంటి, గొప్ప విశేషమే ఉంటుంది అని నవ్వుతూ పలకరించాడు బీర్బల్. అవును, చక్రవర్తి ఈ రాత్రి నగర సంచారానికి వెళ్లాలంటున్నారు. ఆయనకు బిచ్చగాడి వేషం వేద్దామనుకుంటున్నాను అన్నాడు. చక్రవర్తిని క్షణంలో బిచ్చగాడిగా మార్చటం నీ ఒక్కడికే సాధ్యం అన్నాడు బీర్బల్. ఆ మాటకు ఫక్కున నవ్విన అషారఫ్, తమరే అందుకు తగిన చిట్కాలు సూచనలు ఇవ్వాలి, వాటి కోసమే వచ్చాను అన్నాడు. అక్కడక్కడా చిరిగిపోయి కుట్లు వేసిన ముతక పాత బట్టలను కట్టబెట్టు. మడమల వద్ద చిరిగిపోయిన పాత చెప్పులు వేసుకునేలా చూడు. పాత గుడ్డ తలపాగాగా పెట్టుకుంటే చక్రవర్తి గుర్తుపట్టలేనంతగా మారిపోగలడు. ఆ తరువాత ఒక భుజానికి జోలెను తగిలించి చేతికి నలిగిపోయిన సత్తు గిన్నె ఇవ్వు. ఇక చూసుకో, చక్రవర్తి అస్సలు బిచ్చగాడిలా కనిపించకపోతే నన్నడుగు అన్నాడు బీర్బల్. చాలా కృతజ్ఞతలు, ఇంకా ఏవైనా చిట్కాలుంటే చెప్పు అన్నాడు అషారఫ్ మళ్ళీ. షెహెన్షా ముఖంలోనూ మోచేతుల మీద ముడతలు వాతలు కనిపించేలా రంగులు వేయి, ఆ పైన తిరుగుండదు అన్నాడు బీర్బల్. అషారఫ్ తల పంకించి వంగి సలాం చేసి అక్కడి నుంచి బయలుదేరాడు. ఇక నా పని ఆరంభించాలి అనుకున్నాడు బీర్బల్. ఆ రోజు పొద్దుపోయి చీకటి పడుతూ ఉండగా తను బిచ్చగాడి వేషం వేసుకోవటానికి భార్య సాయం కోరాడు. ఏమిటి బిచ్చగాడి వేషమా అంటూ ఆశ్చర్యపోయింది భార్య. అవును, నేను తెల్లవార్లు బిచ్చగాడి వేషంలో నగరమంతా కలయ తిరిగి బిచ్చగాళ్ల కష్ట నష్టాలు తెలుసుకోవాలి. ఆ తర్వాత వాటిని షెహన్షాకు తెలియజేయాలి. బిచ్చగాళ్ల కష్టాలు పోగొట్టాలి అన్నాడు బీర్బల్. మీవన్నీ వింత వింత ఆలోచనలే అంటూ భార్య బీర్బల్కు బిచ్చగాడి వేషం వేయడానికి పూనుకుంది. రంగు వెలిసిపోయిన పాత బట్టలను వెలికి తీసింది. అవి అక్కడక్కడ చిరిగిపోయి ఉన్నాయి. చిరుగులను రంగురంగుల దారాలతో కుట్టింది. వాటిని ధరించిన బీర్బల్, మరి ముఖం చేతుల మాటేమిటి? ముడతలు వాతలు కనిపించేలా చెయ్యి, రంగులతో ముఖం మీద ఘాట్లు, చేతుల మీద వాతలు పెట్టు అన్నాడు. ఆమె అలాగే చేయడంతో అచ్చం బెచ్చగాడిలా తయారైన బీర్బల్ చంకకు జోలె తగిలించుకుని సొట్టలు పడ్డ సత్తుగిన్నె తీసుకుని చిరిగిన చెప్పులు తొడుక్కుని, నా కోసం ఎదురు చూడకు, ఎప్పుడు వస్తానో ఏమో, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు కదా, నువ్వు వేళకు తిని భద్రంగా పడుకో అని భార్యను హెచ్చరించి అక్కడి నుంచి బయలుదేరి రాజభవనం కేసి నడవసాగాడు. భవనం ప్రధాన ద్వారానికి వంద గజాల దూరంలో ఆగాడు.
చీకటిగా ఉన్న చోటును చూసుకుని అక్కడికి వెళ్ళి నిలబడ్డాడు. అతడు అట్టేసేపు వేచి ఉండవలసిన అవసరం కలగలేదు. రాజద్వారం తెరుచుకున్నది. ఒక బిచ్చగాడు లోపలికి అడుగుపెట్టాడు. ద్వారపాలకులు అతనికి సలాం చేశారు. బిచ్చగాడి వేషంలోని చక్రవర్తి తనను దాటుకుని వెళ్లేంత వరకు మాట్లాడకుండా చీకటిలో నిలబడ్డ బీర్బల్ ఆయన తనను దాటుకుని వెళ్లి నాలుగు అడుగులు వేయగానే, ఆగు మిత్రమా, నేను వస్తాను అన్నాడు. ఎవరు నువ్వు? అడిగాడు చక్రవర్తి అధికారం నిండిన కంఠస్వరంతో. ఏమిటి షెహన్షాలా ప్రశ్నిస్తున్నావు? నువ్వు బిచ్చగాడివి, ఆ విషయం మర్చిపోకు. బిచ్చగాడిలా మాట్లాడడం నేర్చుకో, లేకుంటే దమ్మిడి దొరకదు, గుర్తుంచుకో అన్నాడు బీర్బల్ గొంతు మార్చి. ఎవరు నువ్వు అని అడిగాడు చక్రవర్తి. అయితే ఈసారి కొంచెం కంఠస్వరం కాస్త తగ్గించి. నీలాంటి బిచ్చగాణ్ణే అన్నాడు బీర్బల్. నేను బిచ్చగాణ్ణి కాను అన్నాడు చక్రవర్తి ఆవేశంతో. మరెవరు? చక్రవర్తివా అని అడిగాడు బీర్బల్ హేళనగా. అవును, చక్రవర్తినే, నగర సంచారానికి వెళ్తున్నాను అన్నాడు అక్బర్. నువ్వలా చెబితే నమ్మడానికి నేను వెర్రి వెంగళప్పను కాను అన్నాడు బీర్బల్. నేనెవరో నిరూపిస్తాను అన్నాడు అక్బర్. వెంటనే ఆ పని చెయ్యి, లేకుంటే అధికారులకు అప్పగించగలను అని హెచ్చరించాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి ఆగ్రహంతో ఊగిపోయాడు. తీవ్ర అవమానానికి లోనైనట్టు కుంచించుకుపోయాడు. నీలాంటి ఊరూరు తిరిగే బిచ్చగాడికి నేనెవరని ఎందుకు నిరూపించాలి అన్నాడు. ఎందుకంటే ఇద్దరం ఒకే గూటి పక్షులం గనక అన్నాడు బీర్బల్. ఏమిటా పొగరబోతు కోతలు అంటూ చక్రవర్తి రాజముద్రిక గల ఉంగరాన్ని తీసి చూపాడు. అది నిజమైనదేనా అని నన్ను పరిశీలించి చూడని అంటూ దాన్ని గభాలన తీసుకున్నాడు బీర్బల్. కొంతసేపు అటు ఇటు తిప్పి చూస్తూ, దీన్ని నీకెవరిచ్చారు అని అడిగాడు బీర్బల్. ఎవరో ఇవ్వడమేమిటి, అది నాదే, నేనే షెహన్షా అన్నాడు అక్బర్. నువ్వు చెప్పేది నన్ను నమ్మమంటావు అంటూ నవ్వాడు బీర్బల్. నీ తల తెగిపడకుండా ఉండాలంటే వెంటనే ఆ నవ్వు నాపు మూర్ఖుడా అని హెచ్చరించాడు అక్బర్ ఆవేశంతో. అంతలో అటువైపుగా వచ్చిన రాత్రి కాపలా భటులు దేన్ని గురించి ఆ ఇద్దరు వాదులాడుకుంటున్నారో తెలుసుకోవటానికి వాళ్ళ దగ్గరికి వచ్చారు. వీణ్ణి బంధించి దూరంగా లాక్కు వెళ్ళండి, వీడొక దొంగ అంటూ బీర్బల్ అక్బర్ కేసి చేయి చూపాడు. నేను షెహన్షా, బిచ్చగాడిలా మారువేషంలో ఉన్నాను అన్నాడు అక్బర్. వాడు అబద్ధం చెబుతున్నాడు, రాజముద్రిక గల ఉంగరం నా దగ్గర ఉన్నది చూడండి అంటూ బీర్బల్ రాజముద్రికను ఒక భటుడికి చూపాడు. దాన్ని చూడగానే భటుడు బీర్బల్కు వంగి నమస్కరించి చక్రవర్తి అని గుర్తించకుండా బిచ్చగాడికేసి కోపంగా చూస్తూ పట్టుకోబోయాడు. కీడు శంకించిన అక్బర్ అక్కడి నుంచి వేగంగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇక వాణ్ణి వదిలేయండి, పిచ్చివాడేదో వాగాడు అంటూ భటుల్ని అడ్డుకున్నాడు బీర్బల్. మరునాడు యథాప్రకారం ఆస్థానానికి వెళ్లిన బీర్బల్ చక్రవర్తిని ఆంతరంగిక మందిరంలో ఒంటరిగా కలుసుకోవాలని విన్నవించాడు. చక్రవర్తి ఆజ్ఞ పొంది అధికారులు అనుమతించగానే అక్కడికి చేరిన బీర్బల్ షెహన్షాకు నమస్కరించి, రాత్రి మీరు రాజముద్రికను పోగొట్టుకున్నారా ప్రభు అని అడిగాడు. అది నీకెలా తెలుసు అని అడిగాడు చక్రవర్తి ఆశ్చర్యంగా. రాత్రి జరిగినదంతా పోసగుచ్చినట్టు వివరించిన బీర్బల్ గంభీరంగా మారిన చక్రవర్తి ముఖం చూస్తూ, ప్రభువులు క్షమించాలి, రాజముద్రిక శక్తి గురించి నిరూపించమని కొన్ని రోజుల క్రితం ప్రభువులు నన్ను ఆజ్ఞాపించారు కదా, దానిని నిరూపించడానికి అలా చేశాను. రాజముద్రిక నా దగ్గర ఉండటం వల్లనే భటులు నా ఆజ్ఞను పాటించారన్నది ప్రభువులు ప్రత్యక్షంగా చూశారు కదా అంటూ రాజముద్రిక గల ఉంగరాన్ని చక్రవర్తి ముందుంచాడు. వచ్చే ఆగ్రహాన్ని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ బీర్బల్ అంటూ తల పంకించిన అక్బర్ చక్రవర్తి పకాలున నవ్వుతూ, నువ్వు మహాఘటికుడివి, నిజమే, నా అధికారం, సింహాసనం, కిరీటం, రాజముద్రికలు మొదలైన రాజలాంఛనాల మీద ఆధారపడిందే. నీ తెలివితేటలు నీ సొంతం, అదే నీ బలం, దాన్ని ఎవ్వరూ దొంగిలించలేరు అని పొగుడుతూ పట్టు సంచి నిండుగా బంగారు మొహరీలను కానుకగా అందించాడు. కథ సమాప్తం. అగ్ని పరీక్ష. పురంధర రాజకుమార్తె లావణ్య అందంలో దేవతా స్త్రీలకు సాటి రాగలది. తగిన వరుడు దొరికితే ఆమెకు వివాహం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు రాజు. పురంధర దేశం ఆ కాలంలో మారుమూల దేశం. ఆ దేశం నుంచి మరే దేశానికి వెళ్లాలన్నా అనేక రోజుల పాటు అరణ్యాలలోనూ కొండల మీద ప్రయాణాలు చేయాలి. లావణ్యకు తగిన వరుడు దొరకకపోవడానికి అదే ప్రధాన కారణం. లావణ్య కూడా వివాహం కోసమే ఎదురు చూస్తున్నది. ఆమెకు తన నిత్య జీవితంలో ఏమీ ఆనందం కనిపించలేదు. రాజభవనంలో ఆమె చెలికత్తెలు ఆమెను వినోదింపచేయటానికి చెప్పిన కథలే మళ్ళీ మళ్ళీ చెబుతారు, ఆడిన ఆటలే మళ్ళీ మళ్ళీ ఆడతారు. అందుచేత ఆమెకు కాలం గడవక కష్టంగా ఉంటోంది. ఒకనాడు ఆమె రాజభవనంలో ఎవరికీ చెప్పకుండా తమ నగరానికి ఉత్తరాన ఉన్న వనాలకు ఒంటరిగా బయలుదేరింది. ఆమె పరధ్యానంగా నడుచుకుంటూ వెళ్ళి ఒక అత్యద్భుతమైన ఉద్యానవనంలో ప్రవేశించింది. ఎటు చూసినా అమిత అందంగా ఉన్న పొదలు, వాటిలో అపూర్వమైన పుష్పాలు కనిపించాయి. ఆ ప్రాంతం మనుషులు పెంచిన తోటగానూ లేదు, సహజంగా తయారైన వనంగానూ లేదు. అక్కడ ఎలాంటి జనసంచారము ఉన్నట్టు కనిపించలేదు. ఆఖరుకు జంతువులు, పక్షులు కూడా ఆమెకు కనిపించలేదు.
లావణ్య ఒక్కొక్క పొద వద్దకు వెళ్ళి దానికి గల పూల అందము, సువాసన అనుభవిస్తూ తిరగసాగింది. ఒక పొద మీద ఆమెకు అన్నిటికన్నా అందమైన పూలు కనిపించాయి. వాటి సువాసన వర్ణనాతీతంగా ఉన్నది. ఆమె ఒక పువ్వు కోసి తలలో పెట్టుకోబోయింది. ఎవరా పూలు కోసేది అని గర్జిస్తూ ఒక యువకుడు ఒక పొదచాటు నుంచి లావణ్య ఎదుటికి వచ్చాడు. ఆమెను చూడగానే అతనిలో విచిత్రమైన మార్పు వచ్చింది. ఏదో అనబోతూ అతను ఆమె కేసి కన్నార్పకుండా చూడసాగాడు. పూలు కొయ్యరాదని నాకు తెలియదు. అడగటానికైనా ఎవ్వరూ కనిపించలేదు. ఇక్కడ ఎవ్వరూ లేరనే అనుకున్నాను అన్నది లావణ్య. యువకుడు చిన్నగా నవ్వి, అవునవును, ఇక్కడ ఎవ్వరూ ఉండరు. నేను మాత్రం ఈ వనానికి కాపలా కాస్తూ ఇక్కడే ఉంటాను అని ఆమె ముందు కోసుకున్న పొద నుంచే మరికొన్ని పూలు కోసి ఆమె చేతిలో పెట్టాడు. పూలు కోయరాదన్నారుగా అన్నది లావణ్య. నీ అంత అందగత్తెకు నియమాలు అవసరం లేదు అన్నాడు అతను. మీరెవరు అని లావణ్య అడిగింది. నా పేరు సువ్రతుడు, ఈ గంధర్వవనానికి పాలకుణ్ణి అన్నాడా యువకుడు. గంధర్వుడివా అంటూ లావణ్య తన చేతిలో ఉన్న పూలను కింద వదిలేసింది. గంధర్వులంటే అందరికీ ఉన్నట్టే లావణ్యకు కూడా భయం ఉంది. వాళ్ల స్నేహం మామూలు మానవులకు అచ్చిరాదు. వాళ్ళు అనేక విద్యలు నేర్చిన వాళ్ళు. అయితే గంధర్వులు తమ దేశానికి అంత దగ్గరలో ఉంటున్నట్టు లావణ్యకు తెలియదు. ఆమె కంగారు చూసి సువ్రతుడు, భయపడకు రాకుమారి, నేను ప్రస్తుతం గంధర్వులకు కింకరుడుగా ఉంటున్నప్పటికీ జన్మతః నీలాంటి మానవుణ్ణే. మా తాతగారు ఇక్కడికి తూర్పుగా ఉన్న జయసింధు దేశపు రాజు. నేను పసివాణ్ణిగా ఉండగానే నా తల్లిదండ్రులు పోయారు. అప్పుడు నా మాతామహుడు నన్ను తన ఇంటికి తెచ్చి పెంచాడు. నేను కొంచెం పెరిగినాక మా తాత వెంట ఈ ప్రాంతాలకే వేటకు వచ్చాను. అప్పుడు నన్ను ఒక గంధర్వరాణి పట్టుకుని తీసుకుపోయింది. నేను తనను ప్రేమించి తనకు భర్తగా ఉంటానని ఆమె ఆశ. నేను ఆమెను ప్రేమించలేను. అందుచేత పగటిపూట నన్ను ఈ వనానికి కాపలా ఉంచింది. రాత్రి కాగానే నన్ను ఆమె తమ లోకానికి తీసుకుపోతూ ఉంటుంది. నాకు ఈ గంధర్వులన్నా వీళ్ల లోకమన్నా రోజు రోజుకు అసహ్యం పట్టుకున్నది. వీళ్ల మాయ నుంచి నన్ను ఎవరన్నా తప్పిస్తారా అని ఎంతో ఆశపడతాను. కానీ నా ఆశ ఫలించదు. అది ఫలించే మార్గం అందుబాటులో కనపడదు అంటూ నిట్టూర్చాడు. అతను మాట్లాడుతున్నంతసేపు అతన్ని కన్నార్పకుండా చూస్తూ ఉండిన లావణ్య అతని స్థితికి ఎంతో జాలిపడుతూ, ఏమిటా మార్గం అని అడిగింది. సువ్రతుడు లావణ్యకేసి అనుమానంగా చూస్తూ ఇలా చెప్పాడు. ప్రతి పౌర్ణమి నాటి రాత్రి గంధర్వరాణి తన పరివారంతో వచ్చి ఈ వనంలో విహారాలు చేస్తుంది. నేను ఆమె వెంటనే ఉంటాను.
ఆ సమయంలో మనిషి జన్మ ఎత్తిన వారెవరైనా పట్టుకోవాలి. గంధర్వరాణి తన మాయలు ప్రయోగించి ఆ మనిషిని భయంకరమైన పరీక్షలకు గురి చేస్తుంది. వాటిని తట్టుకుని నన్ను ఆ మనిషి గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు గాని నేను గంధర్వుల బారి నుంచి బయటపడను. నా కోసం ఇంత బాధపడే మనిషికి నేనంటే ఎంత ప్రేమ ఉండాలి, ఎంత సాహసం కావాలి. నన్ను ఎరిగిన వాళ్లే మానవ ప్రపంచంలో ఉన్నారా లేదా అని నాకు అనుమానంగా ఉంది. అలాంటప్పుడు నన్ను కాపాడేవాళ్లు ఉంటారనుకోవటం భ్రమే కదా. సువ్రతుడు ఇలా అని పెద్దగా నిట్టూర్చి, సూర్యుడు వాలిపోతున్నాడు, నువ్వు ఎంత దూరం వెళ్ళాలో, చీకటి పడే వేళకు నువ్వు ఇక్కడ ఉండటం క్షేమం కాదు అన్నాడు. నీకు త్వరలోనే గంధర్వుల నుంచి విముక్తి కలుగుతుందనుకుంటాను, వస్తాను అని లావణ్య తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. పూర్ణిమ ఇంకా నాలుగు రోజులున్నది. ఈ నాలుగు రోజులు లావణ్య సువ్రతుణ్ణి గురించి విడవకుండా ఆలోచించి అతన్ని కాపాడటానికి, అవసరమైతే ఆ ప్రయత్నంలో ప్రాణాలు విడవటానికి దృఢంగా నిశ్చయించుకున్నది. పూర్ణిమ నాటి సాయంకాలం ఆమె గంధర్వవనానికి ఒంటరిగా బయలుదేరి వచ్చింది. చీకటిలో ఎవరికీ కనిపించకుండా ఉండటానికి నల్లని దుస్తులు ధరించింది. చీకటి పడకముందే ఆమె పొదలలో దాగి కూర్చున్నది. జామురాత్రి గడిచినాక వనంలో అలికిడి వినిపించింది. గంధర్వులు జంటలు జంటలుగా వనంలో షికార్లు చేస్తున్నారు. లావణ్య ప్రతి జంట తన పక్కగా వెళ్ళినప్పుడల్లా వారిలో గంధర్వరాణి ఉన్నదేమో అని శ్రద్ధగా పరిశీలిస్తున్నది. దాదాపు అర్ధరాత్రి కావస్తూ ఉండగా సువ్రతుడు మరొక స్త్రీ ఆమె దాగి ఉన్న ప్రాంతానికి వచ్చారు. సువ్రతుడి వెంట ఉన్న ఆ స్త్రీ గంధర్వరాణి అయి ఉంటుందని లావణ్య సులువుగానే గ్రహించింది. ఆ జంట తనకు సమీపంగా రాగానే లావణ్య చప్పున లేచి వెళ్లి సువ్రతుణ్ణి గట్టిగా కౌగలించుకున్నది. గంధర్వరాణి ఒక్క క్షణం పాటు నివ్వెరపోయి సువ్రతుడు తన చేతి నుంచి జారిపోతున్నాడని గ్రహించి మాయలు ప్రయోగించింది. లావణ్య కౌగిట ఉన్న సువ్రతుడు అంతలో ఒక కొండ చిలువగా మారాడు. దేనికైనా తెగించి ఉన్న లావణ్య ఆ కొండ చిలువను వదిలిపెట్టలేదు. ఇంతలో కొండ చిలువ సింహంగా మారింది. లావణ్య గుండెలు అదిరిపోయాయి. కాని ఆమె ఆ సింహాన్ని గట్టిగా వాటేసుకున్నది. ఇంతలో సింహం ఎర్రగా కాలుతున్న గుణపంగా మారింది. లావణ్య శరీరమంతా చర్రున కాలి భరించరాని బాధ కలిగింది. కాని లావణ్య గుణపాన్ని విడవలేదు. తర్వాతేం జరిగింది ఆమెకు తెలియదు. ఆమెకు స్పృహ తెలిసేసరికి గంధర్వవనంలో ఎవ్వరూ లేరు. ఆమె కౌగిట సువ్రతుడున్నాడు. ఆమెతో పాటే అతనికి స్పృహ వచ్చింది. నన్ను గంధర్వుల నుంచి కాపాడావు, నీ రుణం ఎలా తీర్చుకోగలను? మనం మీ నగరానికి పోదాం పదా. నిన్ను ఇంటికి చేర్చిన దాకా నా సంగతి చూసుకోలేను.
అన్నాడు సువ్రతుడు లావణ్యతో. రాజకుమార్తె కనపడక రాజభవనం ఆందోళనతో సతమతమవుతూ ఉంది. లావణ్య జరిగినదంతా చెప్పగానే ఆమె తండ్రి, నాయనా, నీకోసం నా కుమార్తె అగ్ని పరీక్ష ఎదుర్కొన్నది, నీకన్నా ఆమెకు తగిన భర్త ఎవరుంటారు అని సువ్రతుడితో అని వారిద్దరికీ పెళ్లి చేసేశాడు. కథ సమాప్తం.